హలో అండి, స్కూల్కి వెళ్ళే టైంలో ప్రతి ఒక్కరు ఈ బొరుగుల ముద్దను తినే ఉంటారు కదా. ఇప్పుడు ఆ బొరుగుల ముద్దను మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఈ బొరుగుల ముద్ద కోసం ఇక్కడ బెల్లం అయితే దంచేసుకున్నాను. ఆల్మోస్ట్ 150 గ్రామ్స్ వరకు అయితే ఈ బెల్లం ఉంటుంది. అందులో కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసి బెల్లం అంతా కరిగించుకోవాలి. అలాగే బొరుగులు కూడా తీసుకోవాలి. ఇవి వచ్చేస్తే ఒక హాఫ్ కేజీ నుంచి ముక్కాలు కేజీ వరకు ఉంటాయి. బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత వడబోసుకొని ఇందులో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని ఇలాగ ఉంటపాకం వచ్చేలాగా చేసేసుకోవాలి. ఇలా ఉంటపాకం వచ్చిన తర్వాత బొరుగులు అయితే ఇందులోకి అయితే పోసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బొరుగులన్నీ బెల్లం పాకం బాగా కలిసేలాగా ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని వెంటనే ఉంటలు అయితే చుట్టుకోవాలి. చల్లారిపోతే ఉంటలు అనేవి ఇరిగిపోతూ ఉంటాయి. కొంచెం తడి చేసుకుంటూ ఇలాగ వేడి మీదనే ఈ ఉంటలను అయితే చేసుకోవాలి. మీకు ఎంతమందికి బొరుగుల ముద్ద ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.